Rishi, తడిసి వచ్చినావా డాడీ? స్కూల్ బస్సులో వచ్చినావా? ఏంటిది అది? ఆ? కాదు, డార్క్ ఫాంటసీ అను. Dark fantasy, dark fantasy అనొస్తుందా నీకు? అవునా? ఇంకోటి ఏది?
Rishi, చెల్లమ్మకి ఇచ్చిన మరి నాకు ఇయ్యవా? చెల్లమ్మ ఇచ్చిన నువ్వు ఇయ్యవా? అబ్బా, ఒకటే.
మామ, ఏం కావాలట మామకు? ఏంటిది అది? చెప్పు, అదేంటిది? ఫాంటసీ. ఛీ, తొండి నువ్వు. నీ దోస్తుకొచ్చి. నువ్వు బస్సులో పోతాను, స్కూల్కి ఎందుకు పోయినావు చెప్పు.
నువ్వేలే.
సూపర్ రా. ఆను, ఆను, ఆ. చీ, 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 చీ. మామకి ఇస్తానవా? ఇచ్చేయి. తల్లి, తల్లి. చీ, చీ, చీ. ఇగో, ఇగో. ఇగో, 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 ఇది తీసుకో. అది పడేసినావా? ఇగో, ఇది తీసుకో. ఇగో తల్లి, ఇగో ఈ చాక్లెట్ తీసుకో. ఇగో, ఇగో. Very good. తిను, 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 పడేయకు, తిను. ఇటు చూడు. ఇద్దా. హాయ్, హాయ్ చెప్పు. ఇటు చూడు. హాయ్, హాయ్ ఫ్రెండ్స్. ఇటు చూడు, ఇటు చూడు తల్లి. హాయ్, హాయ్. ఇగో, ఇగో అమ్మా. హాయ్. ఇటు చూడు, మళ్ళొకసారి, మళ్ళొకసారి. తిన్నాడు వాడు. ఇటు చూడు. హాయ్. ఇక బాయ్ చెప్పు మరి, బాయ్ చెప్పు. పల్లీలు తింటావా? అయిపోయిందా బిస్కెట్? మాట్లాడవా?
No talks.
Why? పళ్ళు పుచ్చిపోతే అన్నావు, మళ్ళీ ఏం తింటాను? Rishi, మిట్టు, కాలుతున్నాయా? డాడు, గట్ల చల్లారుతాయా డాడీ? Rishi, పాలేయిగా తిను. మంచిగా వర్షం వచ్చింది, మంచిగా పల్లీలు తింటారు వేడి వేడిగా. స్పూన్తో తింటారా పల్లీలను మరి ఎవరైనా?
కాలుతుందా? మరి అన్నయ్య తింటాడు కదా, అన్నయ్య తింటాడుగా, కొంచెం వక్క వక్క చేసి పెట్టు డాడీ. ఓ Rishi, గట్ల తింటరా? చీ, చెప్పింది అస్సలు వినడు Rishi. చెల్లమ్మ కట్ట ఒకటి నోట్లో పెట్టండి. ఓ అబ్బో అబ్బో అబ్బో, అరే చెల్లకి ఇవ్వడానికి ఎందుకు నాన్న ఇబ్బంది నీకు? ఆగో చెల్లమ్మ డ్యాన్స్ ఎత్తాను. Dance dance. Hi చెప్పురా, హాయ్ చెప్పు, హాయ్. ఇవాళ టానిక్ పోసుకొని పోలే, నువ్వు గుర్తు చేయలే, నేను మర్చిపోయినా. మళ్ళీ వర్షంలో తడిసి వచ్చింది, మళ్ళీ వర్షంలో తడిసి వచ్చింది. ఆగో చెల్లమ్మ కాడ పల్లీలు ఉన్నాయి, మింగుతుంది. చెల్లమ్మ గన్ని పెట్టిండ్రా డాడీ నోట్లే. ఆను తల్లి ఆను. అయ్యో పెట్టకుండ్రి చెల్లమ్మకు, నమలచ్చలే చెల్లమ్మకి. ఈడికి ఇంతనే తమ్ముడు చూడు. అబ్బా ఒకసారి హాయ్ చెప్పండి ఫ్రెండ్స్కి.
Hi friends.
Rishi. స్కూల్లో ఏం చేసినావు నువ్వు? మళ్ళీ ఏడ్చినావా? ఎందుకు నానా? మంచిగానే పోతానుగా స్కూల్కి. అయ్యో ఎందుకే, ఎందుకు ఏడ్చినావు? నువ్వు రాసుకున్నావా నోట్స్లా? రాసుకోలేదా? టీవీలో చూసినావా బొమ్మ? ఏం చేసినావు మరి?
నేను
యాపిల్ చూసినావా? క్యాట్ చూడలేదా? చూడలేదా?
చూసిన టీవీలో.
లంచ్ తిన్నావా? అన్నం తిన్నావా? ఎవరు కలిపించిండ్రు నీకు లంచ్ బాక్స్? అన్నం ఎవరు కలిపించిండ్రు?
ఆయమ్మ.
ఆయమ్మ కలిపించిందా? ఏం కర్రీ మనది?
బొబ్బలు.
బొబ్బలా? ఆహా, అప్పుడు మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ ఏం తిన్నావు నువ్వు?
ఇప్పుడు బెండకాయ, బెండకాయ.
బెండకాయ. తమ్ముడు చెప్తలేడు. పాపడ్ తిన్నావా? పాపడాలు తిన్నావా? సరిపోయినాయా? టాయిలెట్కి వస్తానని చెప్పినావా మేడంకి? చెప్పినావా? ఏమన్నది మరి మేడం? ఏమనలేదు అది. లే, డాన్స్ అయ్యి, డాన్స్ అయ్యి, అదే డాన్స్ అయ్యరా. ఆన్ ఆ ఆ.
మిట్టుకైతే సడిదైంది, వర్షంలో తడిసి వచ్చిండు కొడుకు. చూడండి ఫ్రెండ్స్, మా చిన్న బాబు అయితే పచ్చడి కావాలని అడిగిండండి. సో నా చిన్న కొడుకు కోసం అయితే రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి అయితే వేంపి, అంటే ఉడకబెట్టి నూరుతున్నాను. రోటి పచ్చడి అయితే బాగుంటుంది కదండి. కేవలం ఇక మా చిన్న బాబు మందం, మా పెద్ద బాబు తింటాడో తినడో తెలియదు. మా హస్బెండ్కైనా అవుతుంది అని అయితే కొంచెం అయితే నూరుతున్నానండి. వావ్ వావ్, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. చూడండి, మా పిల్లలకైతే అన్నం అయితే పెట్టేశానండి. స్కూల్కి వెళ్ళి రాగానే పల్లీలు తిన్నారు. కాసేపు అయినాక అన్నం తిందరంటే వాళ్ళ కోసం అయితే చట్నీ ప్రిపేర్ చేశానండి. మా చిన్న బాబు అడిగాడు. Rishi, ఓ Rishi, పచ్చడి నూరుమన్నావు, నూరినా, నూరినాక అన్నం వద్దంటున్నావు ఏంది? తిను, కలిపిన ఒక్క రెండు బుక్కలు తిను. తొక్కే డాడీ.
నాకు తొక్క పచ్చ.
తొక్కు పచ్చడి డాడీ, రోట్ల నూరినా, రోట్ల నూరినా నిజంగానే. నువ్వు చూడలేదా? ఏం పచ్చడి కావాలి మరి నీకు?
నాకు తొక్క పచ్చడి.
తొక్కు పచ్చడి కావాలా? అంటే అది ఎట్లుంటుంది?